హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చిన్నపిల్లలకి ఇట్లా వస్తుంది. ఇది ప్లాజా. ఇది క్లాత్ వచ్చేసి బాగా మెత్తగా ఉంటుంది, రబ్బర్ క్లాత్ ఇట్లా ఉంటుంది. ఇది బాగా మెత్తగానే ఉంటుంది. కలర్ చార్ట్ ఇట్లా ఉంటుంది. కలర్ మోడల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి ప్లాజా ఇట్లా ఉంటుంది. ఇది ప్లాజా టైపు ఇట్లా. ఇది కూడా సేమ్ బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా బాగా మెత్తగా ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఇది రేట్ వచ్చేసి 200 పడుతుంది. ఇది సంవత్సరం పాపకు వేయచ్చు, 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది. దీంట్లో కలర్లు కావాలంటే కూడా కలర్లు కూడా ఉన్నాయి. దీంట్లో చూపిస్తాను చూడండి కలర్లు. దాంట్లో ఆ కలరు, ఈ కలరు, 3 కలర్లు వస్తాయి మ్యాక్సిమమ్. ఇట్లా ఉంటుంది. ఇది ప్లాజా మోడల్ వచ్చేసి కొత్త మోడలే, బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా క్లాత్ మెత్తగా ఉంటుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇట్లా ఇట్లా బాగా మెత్తగా ఉంటుంది. ఈ రేట్ వచ్చేసి 200 పడుతుంది. ఇది సంవత్సరం పాపకు వేయచ్చు, సంవత్సరం పాప వరకు వేయచ్చు. బాగా మెత్తగా ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్, ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది ప్లాజా. దీంట్లో 3 కలర్లు ఉంటే 2 కలర్లు సేమ్. ఇది రెడ్ కలర్ ఎక్కువ వస్తుంది, దీంట్లో ఎల్లో కలర్ ఎక్కువ వస్తుంది. దీనికి ఈ టాపు, దీనికి ఈ టాపు, ఇట్లా దీంట్లో 3 కలర్లు ఉన్నాయి. మ్యాక్సిమం మీకు 2 చూపిస్తున్నాను. ఇట్లా వస్తాయి, ఇట్లా ఇట్లా ప్లాజా టైప్. ఇవి 200 పడుతుంది. సంవత్సరం పాపకు వేయచ్చు, సంవత్సరం సంవత్సరంన్నర పాపకు వేయచ్చు. ఇట్లా ఇదే క్లాత్లో ఇదే టాప్ మోడల్లో మళ్ళీ మిడ్డీ కూడా ఉంది. సేమ్ చిన్న సైజు మిడ్డీ ఉంది, పెద్ద సైజు మిడ్డీ కూడా ఉంది. ఇట్లా వస్తుంది. ఈ 200. నెక్స్ట్ చూపిస్తా చూడండి. ఇప్పుడు అది ప్లాజా కదా, మిడ్డీ టైప్ చూపిస్తా చూడండి. వచ్చేసి ఇది మిడ్డీ, ఇది టాపు, కింద మిడ్డీ ఇట్లా. ఇది మిడ్డీ టైపు, మెత్తని క్లాతే ఇది, మెత్తగా మెత్తగా ఉంటుంది క్లాత్. ఇట్లా వస్తుంది. అది ప్లాజా టైపు, ఇది మిడ్డీ టైపు. ఇట్లా ఉంటుంది. ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది టాపు మిడ్డీ. ఇది కూడా రబ్బర్ క్లాతే, బాగా మెత్తగా ఉంటుంది. పాప గీపాకి అయితే ఏం కుచ్చుకోదు, ఇట్లా ఉంటుంది. దీంట్లో కూడా 3 కలర్లు ఉన్నాయి ప్రజెంట్గా. ఈ కలర్ చూపిస్తున్నా. ఇదే దీంట్లో మళ్ళీ పెద్ద సైజు ఉంది, పెద్ద సైజు కూడా చూపించా చూడండి.
అది సంవత్సరం 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. దాని రేట్ వచ్చేసి 250 పడుతుంది మిడ్డీ, అది ఆ రేటు పడుతుంది. ఇది చూడండి, ఇది 3 ఏళ్ళ పాపకి, ఇది పెద్దగా ఉంటుంది మిడ్డీ, ఇట్లా వస్తుంది. ఇది మిడ్డీ, ఇది టాపు, ఇది టాపు బాగుంటుంది, బాగా మెత్తగా క్లాత్ ఉంటుంది. ఇది వచ్చేసి 3 ఏళ్ళ పాపకి కాబట్టి 250, 300 పడుతుంది ఇట్లా. దీంట్లో కలర్లు కావాలంటే దీంట్లో కలర్లు ఉన్నాయి. 2 కలర్లు అమ్మినా 2 కలర్లు అయితే ఉన్నాయి దీంట్లో. ఇట్లా వస్తుంది, 250 పడుతుంది, మెత్తగా ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఎన్నికల్లా ఇట్లా ఉంటుంది, ముందర ఇట్లా ఉంటుంది, క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. మోడల్ అయితే కొత్త మోడలే ఇట్లా వస్తుంది. ఇది మిడ్డీ టైపు ఇట్లా. ఇది పెద్ద సైజు 250 పడుతుంది. దీంట్లో కలర్ కావాలంటే ఇంకో కలర్ కూడా ఉంది. వచ్చేసి ఇది కూడా పెద్ద సైజు 3 ఏళ్ళ పాపకి ఇట్లా. ఇది మిడ్డీ, ఇది 250 పడుతుంది ఇట్లా 3 ఏళ్ళ పాపకు. మిడ్డీ టైపు. దీంట్లో కలరు ఈ కలరు, ఈ కలరు, ఇట్లా ఈ 2 కలర్లు మిడ్డీలు. ఇది పెద్ద సైజు వచ్చేసి ఈ పెద్ద సైజు, అవి చిన్న సైజు, ఇది పెద్ద సైజు. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మిడ్డీలు చూపించాను కదా. ఇప్పుడు చిన్న పాపకు మెత్తవి చూపిస్తా. వచ్చేసి చిన్న పాపకు, పుట్టిన పాప కానింటి 6 నెలలు 7 నెలల పాప వరకు వేయచ్చు. ఇది టాపు ఇట్లా ఉంటుంది, ఇది ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి 120, 130, 150 రూపాయల లోపు వేయచ్చు. ఇట్లా పడుతుంది. ఇది మెత్తగా ఉంటుంది క్లాత్ వచ్చేసి ఇట్లా ఉంటుంది మెత్తగా. దానికి మ్యాచింగ్ డ్రాయర్ ఇట్లా ఉంటుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఇది రేట్ వచ్చేసి 150 రూపాయలు, 150 రూపాయలు వేయచ్చు. దీంట్లో కలర్లు 3 కలర్లు వస్తాయి ఇట్లా. ఇది టాపు, ఇది వచ్చేసి డ్రాయర్, మ్యాచింగ్ రెండు ఇట్లా ఇట్లా వస్తాయి. ఇట్లా 150 రూపాయలు 6 నెలల పాపకు వేయచ్చు. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇది కూడా సేమ్ 150 రూపాయలే. ఇట్లా వస్తుంది. ఇట్లా బాగా బాగా స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్. పాపకైతే ఏం గుచ్చుకోదు, బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఏ డ్రెస్సులు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కామెంట్లో పెట్టండి, నేను డౌట్ క్లియర్ చేస్తాను. రేటు కానీ ఎట్లా కావాలా అన్నా కానీ ఏదైనా ఉన్నా కానీ అడగండి, మీకు పంపిస్తాను. ఏ డౌట్ ఉన్నా క్లియర్ చేస్తా దీనిలో డ్రెస్సులలో మాత్రమే. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. దీంట్లో మూడు కలర్లు ఒకటేసారి చూపిస్తా చూడండి. దీనికి ఈ కలరు, ఇట్లా ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు, మూడు కలర్లు. ఇట్లా ఈ కలరు, ఎల్లో, ఇది రెడ్ కలర్, ఇట్లా ఈ మూడు కలర్లు ఇట్లా వస్తాయి. 150 రూపాయలు. ఇట్లా మీకు నెక్స్ట్ వచ్చేసి ఏం చూపించాలంటే, ఇది ఇంతకుముందు కూడా చూపించింది, ఇంతకుముందు కూడా తెచ్చింది, ఇప్పుడు మళ్ళీ తెచ్చిన. ఇది బాగా పోతున్నాయి చిన్నపిల్లలకి అనేసి తెచ్చిన. ఇది కూడా సేమ్ 120, 150 రూపాయలు పడుతుంది. బాగుంటుంది, బాగా మోడల్ కూడా బాగుంటుంది. ఇది టాపు, ఇది వచ్చేసి టాపు. ఇట్లా కింద మ్యాచింగ్ డ్రాయరు ఇట్లా ఇట్లా ఉంటుంది. పైన టాపు, కింద మ్యాచింగ్ డ్రాయరు, 150 రూపాయలు. ఇట్లా దీంట్లో కలర్ కావాలంటే మూడు కలర్లు వస్తాయి. ఇదొక కలరు, ఇది ఒక కలరు, ఇది టాపు, దాని మీదకి మ్యాచింగ్ ఇట్లా ఇట్లా వస్తుంది. 150 రూపాయలు. ఇది కూడా 6 నెలల పాప నుంచి ఇంకా అవతల ఎప్పుడైనా వేసుకోవచ్చు, సంవత్సరం పాప లోపు. మా క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది ఒక మోడల్. దీంట్లో మూడు కలర్లు వస్తాయి. ఇంకో కలర్ కూడా ఈ అన్న ఉంది ప్రజెంట్గా. ప్రస్తుతానికైతే మీకు ఈ రెండు కలర్లు చూపిస్తాను. ఈ కలరు, ఈ కలరు, ఈ రెండు కలర్లు. దీంట్లో మూడు ఉన్నాయి ప్రజెంట్గా అయితే రెండు చూపిస్తాను. ఇట్లా ఇట్లా ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చిన్నపిల్లలవి నేను చూపించిన డ్రెస్సులు ప్రజలకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినాము. నేను కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోస్ పెట్టలేకపోయినాను. ఒక 10 డేస్, ఒక 10 రోజుల పాటు చేయలేకపోయినాను. కాబట్టి ఇప్పుడు చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.